ఎన్కౌంటర్, ముగ్గురు నక్సల్స్ కాల్చివేత, మృతులంతా మహిళలే, సంఖ్య పెరగొచ్చు. అగ్రనాయకులను చుట్టుముట్టారని ప్రచారం, డ్రోన్లతో దాడులు చేస్తున్న బలగాలు, నిర్మానుష్యంగా మారిన గ్రామాలు, వడదెబ్బతో పదిహేను మంది జవాన్లకు అస్వస్థత. కర్రెగుట్టల ఆపరేషన్తో మాకు సంబంధం లేదు స్పష్టం చేసిన తెలంగాణ ఐజీ చంద్రశేఖర్ రెడ్డి. రాష్ట్రంలో పద్నాలుగు మంది నక్సల్స్ లొంగుబాటు. సో కర్రెగుట్టలలో పెద్ద ఎత్తున ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. చాలా అసలు ఎట్లా అంటే ఇక మన బాహుబలి సినిమాలో కాలకేయ సైన్యం ఓ ఇటు ఉరుకుతా చూడు. సో అది శత్రు సైన్యమే అయినప్పుడు కూడా ఇక్కడ భారతదేశానికి సంబంధించిన కేంద్రం పంపించినటువంటి బలగాలు, భద్రతా బలగాలు దూసుకపోతున్నాయి కర్రెగుట్టలల్లా. ఏరి పరిస్థితులు మొత్తం ఈ ఎవరు నక్సల్స్. ఆల్రెడీ అమిత్ షా ప్రకటించారు నక్సల్స్ ముక్త భారత్ చేస్తాము అని చెప్పేసి. త్వరలోనే పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. అయితే మాకు తెలంగాణకు సంబంధం లేదని చెప్పేసి కూడా ఐజీ చంద్రశేఖర్ రెడ్డి అయితే చెప్తుండు. రాష్ట్రంలో పద్నాలుగు మంది నక్సల్స్ లొంగుబాటు. సో కర్రెగుట్టల్లో ఆపరేషన్ కగార్ జోరందుకుంటోంది. మావోయిస్టులకు కంచుకోటగా ఉన్న ఈ గుట్టలను జల్లెడ పట్టేందుకు భద్రతా బలగాలు హెలికాప్టర్లు, డ్రోన్లను వినియోగిస్తున్నారు. ఈ క్రమంలో గురువారం డ్రోన్లతో నిర్వహించిన దాడిలో ముగ్గురు మహిళా నక్సల్స్ మృతి చెందారని బస్తర్ ఐజీ సుందర్ రాజ్ వెల్లడించారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందంటూ ఓ ప్రకటన విడుదల చేశారు. మృతదేహాలను గుట్టలపై నుంచి కిందకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నామని, ఆ తర్వాతే మృతుల వివరాలు అన్నీ కూడా తెలుస్తాయని కూడా అంటారు. ఇంత దారుణమైందా? సో నిన్నటి నుంచి ఓ వైపు అటు ఉగ్రదాడి నడుస్తూ ఉంటే ఇక్కడ నక్సల్కి సంబంధించిన ఆపరేషన్ కూడా కొనసాగుతుంది. కర్రెగుట్టలో ఎన్కౌంటర్, ముగ్గురు నక్సల్స్ కాల్చివేత, ఇది అదే వార్త. సో అప్పుడే లెక్కలు అంటే డెడ్ బాడీలను పైనుంచి గుట్టల నుంచి కింద తీసుకొస్తున్నా అప్పుడే లెక్కలు తెలుస్తాయి అంటారు. వీరంతా హిడ్మా దళానికి పిఎల్జీ ఒకటో బెలియన్ బెటాలియన్కి చెందినవారని అనుమానిస్తున్నారు. మరోవైపు కర్రెగుట్టల చుట్టూ ఉత్తరాన ఛత్తీస్గఢ్లో పుజారి కేంకర్, తూర్పున భద్రాద్రి కొత్తగూడ జిల్లా చర్ల, దక్షిణాన ములుగు జిల్లాలోని వాజేడు, వెంకటాపురం, తూర్పున ఇంద్రానది ఇంద్రావతి నది ప్రాంతాల్లో కూంబింగ్ కొనసాగుతోంది. కర్రెగుట్టల పరిసరాల పరిసరాల గుండెల్లోని గూడెల్లోని ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. మరికొన్ని గూడెల ప్రజలు భయంతో వేరే ప్రాంతాలకు తరలిపోయారు. పూజారి కాంకేర్ వైపు ఉన్న పెద్ద ఉట్టపల్లి, చిన్న ఉట్లపల్లి, బీవారంపాడు గ్రామాల్లో ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. రెండు రోజులుగా అడవుల్లో భారీ పేలుళ్లు జరుగుతున్నాయని కర్రెగుట్టల క్షేత్ర పర్యటనకు వెళ్లిన ఆంధ్రజ్యోతి ప్రతినిధికి వివరించారు. పెద్ద ఉట్లపల్లిలోని ఓ భాగం పూర్తిగా ఖాళీగా కనిపించింది. ఇళ్లలో జనాలు ఎవరు లేకపోవడం గమనార్హం. సో మొత్తం నాలుగు దిక్కులా చుట్టుముట్టేసినాయి అన్నట్టు బలగాలంతా. మరి అక్కడ తండాల ప్రజలు ముందుగానే సురక్షిత ప్రాంతాలకు తరలించడమో లేకపోతే ఆ ప్రాంతాలని ఏదన్నా మైకుల ద్వారానో ఏదో రకంగా వాళ్ళకి హెచ్చరికలు జారీ చేసి ఇళ్ళకి రాకుండా చేసి మిగతా ప్రాంతాల్లో దాడి చేసుకుంటూ పోతే బాగుండేది. పాపం వాళ్ళు ప్రాణాలు చే అరచేతులు పట్టుకుని తిరుగుతున్నారట. ఇళ్లలో జనాలు ఎవరు లేకపోవడం కారణం. కర్రెగుట్టలపై పంపుతున్న డ్రోన్లు, థర్మల్ ఇమేజింగ్ సాంకేతికతతో మావోయిస్టుల ఉనికిని గుర్తిస్తున్నట్లు తెలుస్తోంది. ఆ సమాచారం మేరకు బలగాలు హెలికాప్టర్ నుంచి కాల్పులు జరుపుతున్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు. కర్రెగుట్టల్లో హిడ్మాతో పాటు మావోయిస్టు పార్టీ అగ్రనాయకుడు దామోదర్ తదితరులు ఉన్నట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. వీరిని బలగాలు చుట్టుముట్టినట్లు సమాచారం. తెలంగాణ వైపు కూడా కర్రెగుట్టల్లో పోలీసుల ఆపరేషన్ కొనసాగుతోంది. ఈ ప్రాంతాల్లో మావోయిస్టులు అమర్చిన మందుపాత్రలను బలగాలు నిర్వ గుర్తిస్తూ నిర్వీర్యం చేస్తూ ముందుకు సాగుతున్నాయి. గురువారం కూడా బలగాలు మందుపాత్రలు నిర్వీర్యం చేసిన చేసినప్పుడు వచ్చే భారీ శబ్దాలతో ఈ ప్రాంతాలు దద్దరిల్లిపోయాయి. వాజేడు, వెంకటాపురం మండలాల మీదుగా నిరంతరం హెలికాప్టర్ ద్వారా ఏరియల్ సర్వే నిర్వహిస్తున్నామని, రెండు రోజులుగా ఎండల తీవ్రత తీవ్రమవ్వడంతో కూంబింగ్లో ఉన్న పదిహేను మంది జవాన్లు వడదెబ్బకు గురయ్యారు. వీరిని చికిత్స నిమిత్తం హెలికాప్టర్ ద్వారా వెంకటాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరికొందరు జవాన్లు కూడా డీహైడ్రేషన్ గురైనట్టు తెలుస్తోంది. సో ఈ నక్సల్స్ అణిచివేత పేరిట ఆదివాసులను హతమారుస్తున్నారని చెప్పేసి రాష్ట్రపతికి పీస్ డైలాగ్ కమిటీ లేఖ రాసిందట. ఆదివాసీ జన హననాన్ని అడ్డుకోండి అని చెప్పేసి. సో లొంగిపోయిన నక్సల్స్ వివరాలు వెల్లడిస్తున్న multi zone one I G Chandrashekar Reddy. So already లొంగిపోయిన నక్సల్స్ సంబంధించిన వివరాలు కూడా ప్రకటిస్తున్నారు ఇక్కడనే. హైదరాబాద్ మావోయిస్టుల అణిచివేత పేరిట అమాయక ఆదివాసులను హతమారుస్తున్నారు. దేశంలో జరుగుతున్న ఆదివాసుల జనహననాన్ని అడ్డుకోవాలని సో పేర్కొంటున్నారు. దానికి సంబంధించిన వార్త ఇది. సో మొత్తంగా అక్కడ కూడా దాడి పెద్ద ఎత్తునే జరుగుతున్నట్టు కూడా మనకు కనిపిస్తుంది.